మంగళగౌరి పాట. జయ మంగళ గౌరీదేవి దయచూడుము చల్లని తల్లి, కొలిచే వారికి కొరతలు లేవు, కలిగిన బాధలు తొలుగజేయు, కాపురమందున కలతలు రావు, కాపురమందున కలతలు రావు, కమ్మని దీవెనలీయమ్మ. జయ మంగళ గౌరీదేవి, జయ మంగళ గౌరీదేవి. ఇలవేల్పువై వెలసినావు, నెలకొలిపావు నిత్యానందము, నోచి నోములు పండించినావు, చేసే పూజలు చేకొనవమ్మా, చేసే పూజలు చేకొనవమ్మ. జయ మంగళ గౌరీదేవి దయచూడుము చల్లని తల్లి, కొలిచిన వారికి కొరతలు లేవు, తలచిన వారికి తరుగని సుఖ శాంతులను అందించే తల్లి, కొంగు బంగారినివై నిలిచే చల్లని తల్లి కల్పవల్లి, అమ్మలగన్నా అమ్మవు నీవే, ముగ్గురమ్మల మూలపుటమ్మాదేవి. జయ మంగళ గౌరీదేవి దయచూడుము చల్లని తల్లి. కొలిచిన వారికి కొరతలు నుండవు, తలిచిన వారికి తరుగని సుఖ శాంతులనందించే కొంగు బంగారినివై నిలిచే ఆదిశక్తి. జయమంగళం నిత్య శుభమంగళం.